Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పొన్నగంటాకుతో పరోటా అయితే చేశాను. చూడండి ఎంత బాగుంది, ఎంత మెత్తగా ఉందో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ పళ్ళు లేని ముసలి వాళ్ళకు కూడా తినవచ్చు. ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పొన్నగంటాకుతో రకరకాలుగా చేసుకుంటాము, ఫ్రైలు కానీ పప్పుతో కానీ. ఒకసారి ఈ విధంగా పరోటా చేయండి, చాలా బాగుంటుంది. పొన్నగంటి కూర కళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిది. ఆ కూర తినని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా కూడా చేసి పెట్టండి, భలే రుచిగా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఆనియన్ పొనగంటాకు పరోటా ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి దూదిలాగా ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ముందుగా పొనగంటాకు ఆనియన్ పరోటాకి నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక చిన్న కప్పు తీసుకొని ఇందులోకి అయితే ఒక 1.5 కప్పు పిండి అయితే తీసుకుంటున్నాను. మనం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఒక కప్పు నిండా తీసుకున్నాను, ఇంకా ఒక సగం కూడా వేసుకుంటున్నాను. 1.5 కప్పు అయితే తీసుకున్నాను నేను. 1.5 కప్పు గోధుమ పిండికి కొద్దిగా చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే పరోటా చాలా మృదువుగా తినేటప్పుడు మంచి ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఒక స్పూన్ అయితే నేను నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యిని బాగా మనము ఈ గోధుమ పిండిలో వేసుకొని అంతా కలిసేటట్టు రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి నెయ్యి అయితే పిండిలంతా బాగా ఈ విధంగా కలిసిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం సేమ్ చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటాం అదే విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా ఒకేసారి కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కలిపేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడైతే నేను పొనగంటాకు చూడండి ఒక కప్పు నిండా తీసుకున్నాను. కాడలన్నీ లేకుండా వేసుకోవాలి, కాడలు అయితే వేసుకోకూడదు. కాడ లేకుండా ఒక తాకు మాత్రమే నేను తీసుకున్నాను. ఈ కప్పుతో అయితే 1.5 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు నిండా పొనగంటి కూర తీసుకున్నాను. చూడండి పొనగంటి కూరని ఈ విధంగా తరిగి పెట్టుకున్నాను. ఈ విధంగా తరుక్కుంటే మనకు బాగుంటుంది. కొద్దిగా పచ్చిమిర్చి తీసుకున్నాను, కొద్దిగా అల్లం తరుగు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ తరిగినవి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి పెద్ద ఉల్లిపాయని నేను సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. లావుగా ఉండకూడదు, చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా పొడవుగా సన్నలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి.
అన్నీ ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అన్నీ మనం నలిపేసుకోవాలి, విడివిడిగా విడదీసుకోవాలి. అప్పుడే మనకి పరోటాలు వేసినప్పుడు ఒక దగ్గర ఉండకుండా బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ విడదీసుకొని పొడి పొడిగా చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న సన్నాలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటాకు అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇంకొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం గోధుమ పిండిలో కూడా చపాతీ పిండిలో కలుపుకున్నాం కదా, చూసి ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. బాగుంటుంది జీలకర్ర ఫ్లేవర్ అయితే. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కారం కూడా కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కలర్ కోసం వేస్తున్నాను అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు కారము ఈ ఆనియన్కి పొన్నగుంటాకి పట్టేటట్టు విధంగా కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఎలా ఉందో చూద్దాము. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పిండి కూడా బాగా మెత్తగా నానిపోయింది. మళ్ళీ ఒకసారి ఇలా మర్దన చేసుకొని మనం 4 ముద్దలుగా చేసేసుకుందాము. బాగా ఒకసారి అంత మర్దన చేసేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ నేను 4 భాగాలుగా విడదీసేసుకుంటున్నాను. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు, చిన్న అయినా చేసుకోవచ్చు, పెద్ద అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మీడియంగానే చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే 4 అయితే చేసేసుకున్నాను. బాగా ఇలా రౌండ్గా తిప్పేసేసుకొని ఇప్పుడు మనం చపాతీలాగా ఒత్తేసుకుందాం. చూడండి, నేను 4 అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇలా రౌండ్గా తిప్పేసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రోల్ చేసేసుకుందాం. బాగా ఇలా చేసేసుకొని మరి ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే రుద్దుకోవాలి. చూపిస్తాను చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం ఇందులోకి స్టఫింగ్ పెట్టుకోవాలి కాబట్టి పలచంగా చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న స్టఫింగ్ అంతా ఇలా పలచగా వేసేసుకోవాలి. చపాతీ పైన వేసేసుకోవాలి. చుట్టూరా కొద్దిగా గ్యాప్ ఉంచుకొని చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా మర్చుకోండి. లేకపోతే మీరు రౌండ్గా అయినా తిప్పేసుకోవచ్చు, రౌండ్గా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే మర్చుకుంటున్నాను. ఈ విధంగా చేస్తే పరోటా బాగుంటుంది. ఇలా మర్చేసుకుందాము. ఇప్పుడు ఇంకొక చపాతీ కూడా సేమ్ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇది కూడా సేమ్ మనం ఇప్పుడు ఎలా చపాతీ రోల్ చేసుకున్నామో అదే విధంగా రోల్ చేసేసుకోవాలి. ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలచగా కాకుండా చూడండి ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన కూడా ఇలాగే మనం వేసుకున్న స్టఫింగ్ వేసేసుకోవాలి. పొన్నగంటాకు స్టఫింగ్ వేసేసుకొని ఇది కూడా సేమ్ అలాగే మర్చుకోవాలి. ఈ పక్క నుంచి ఈ విధంగా, ఈ పక్క నుంచి ఈ విధంగా, పైనుంచి ఇలా, ఇంకో సైడ్ నుంచి ఇలా తిప్పేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి నేనైతే 4 అయితే మడిచేసేసాను అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని మనము చూడండి 4 చపాతీలకైతే నేను వేసిన స్టఫింగ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ తీసుకొని పొడిపిండి చల్లుకొని మనం పరోటాలాగా ఒత్తేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా చపాతీ చేసుకోవాలి. మళ్ళీ మనం ఎక్కువ ప్రెస్ చేసామనుకో లోపల ఉండే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా చూడండి లైట్గా ఇలా పైన మనం లేస్గా ఇలా రుద్దేసుకోవాలి. చూడండి అన్ని వైపులా ఒకేలాగా వచ్చేటట్టు రుద్దేసుకోవాలి. ఒక పక్క మందంగా ఒక పక్క పలచగా కాకుండా నాలుగు పక్కల ఒకేలాగా వచ్చేటట్టు అయితే మనం చపాతీ రోల్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే చేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. సేమ్ ఇంకొకటి కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. అన్నీ అయితే చేసేసాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా ప్యాన్కి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టాం కదా, అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత పెను హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పరోటాని దీనిపైన వేసేసుకోవాలి. చుట్టూరా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇక్కడ చూపించిన విధంగా ఆయిల్ వేసుకొని కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ వేసాం కదా, మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకే మనం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని సేమ్ ఇదే విధంగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేటట్టు అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఆయిల్ కొద్దిగా బాగానే పడుతుంది. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఎక్కువ మళ్ళీ మనకి కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. అన్ని వైపులా కాలేటట్టు కాల్చుకోవాలి తిప్పుకుంటూ. ఇప్పుడు ఇంకొక వైపు కూడా తిప్పుకుందాము. అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడు మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇలాంటి కలర్ వస్తే సరిపోతుంది. మళ్ళీ మనకి ఇంకా ఎక్కువ కలర్ అయితే చేంజ్ అవ్వకూడదు. చూడండి ఇప్పుడైతే నేను తీసేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక పరోటా కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అన్నీ అయితే కాల్ చేశాను. ఎంత బాగా అయితే వచ్చే కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. కొద్దిగా అయితే తుంపి చూపిస్తున్నాను. ఎంత స్పాంజిగా ఎంత మెత్తగా ఉందో. దూదిలాగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ పొన్నగంటాకు ఆనియన్ పరాటా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకుని మీ పిల్లలకి పెట్టండి. ఒక్కసారి కనుక మీరు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. Bye, thank you for watching.